కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక మంచి పాటను నేర్చుకుందాం. ఈ పాట మనం ఎన్నిసార్లు విన్నా వినాలనిపిస్తూ ఉంటుంది, విసుగుండదు. అలాగే అందరూ చక్కగా పాడుకునేది అద్భుతమైన పాట. మనకు వింటే ఎంతో మనసుకు ఆనందం, పులకింతన కలిగించే చక్కనైన పాట. ఈ పాట మనకు మే నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో రిలీజ్ అయిన కార్తీక దీపం చిత్రంలోంచి ఆరనీకుమ ఈ దీపం కార్తీక దీపం అనే అద్భుతమైన పాట. ఈ పాట మనకు ముఖ్యంగా అందరము పాడుకుంటాం, ఎన్నోసార్లు వింటుంటాం. కానీ అందులో ఉండే చిన్న చిన్న గమకాలు, మెలకువలైనా మిస్ అవుతూ ఉంటాం కదా. వాటిని ఈరోజు ప్రత్యేకంగా మనం డిస్కస్ చేద్దాం. వీడియో చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈజీగా చక్కగా పాటలు నేర్చుకోవాలనుకునే వాళ్ళకు మీరు తోడ్పడిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోను బాగా షేర్ చేయండి, లైక్ వేయండి అమ్మా. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ పాట నేర్చుకుందాం. ఈ పాటను మనకు శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు మనకు అందించిన అద్భుత వరం ఇది, అజరామరమే అని చెప్పుకోవాలి. ఈ పాటను గానం చేసింది ఎస్ జానకి గారు, పి సుశీల గారు, బృందం. జానకి గారు, సుశీల గారు అద్భుతంగా పోటీ పడి మరి ఈ పాట పాడితే సత్యం గారు కూడా చక్కగా మ్యూజిక్ అందించారు. బృందం కూడా చక్కగా ఆలాపన ఈ పాటలో అందంగా ఉంటుంది. నెక్స్ట్ మనకు ఈ పాట నాగస్వరావళి రాగంలో సమకూర్చబడినది. ఇంకా అదే అద్భుతంగా ఇందులో శ్రీదేవి గారు, శారదా గారు అద్భుతంగా నటించారు. ఈ పాటను చూసి తీరాలి, సినిమా కూడా బాగుంటుంది చూడండి. మరి ఆ పాటను మనం ఇప్పుడు నేర్చుకుందాం. ముందుగా గమకం, స్టార్టింగ్లో వచ్చే గమకంతోనే అద్భుతంగా ఉంటుంది. కోరస్ చేసే అద్భుతమైన గమకము ఒక ఆనందం, చాలా అందంగా ఉంటుంది. అది ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఆ ఇది గమకం అన్నమాట. మరి పల్లవి వచ్చినప్పటికీ ఆరనీకుమాయి దీపం ఈ దీపం. ఇందులో మీకు ఒక కిటుకు చెప్తాను. ప్రతిసారి దీపము అని వచ్చే ఈ పాటలో ఎక్కువగా దీపం అనే పదం వస్తుంది. ఆ పదం వచ్చినప్పుడల్లా దీపం పలికేటప్పుడు ఈ దీపం ఒత్తి పలకాలి. చివరిలో ము వచ్చినప్పుడు, దీపం వచ్చినప్పుడు ఒత్తి పలకాలి. కార్తీక కార్తీక అనుకుంటా కార్తీక కార్తీ అన్న తర్వాత అక్కడ ఈ వచ్చేట్టుగా చూసుకోండి. దీపం ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం. పాద పాద అనుకుంటా పాద పాద పీఠం కర్పూర దీపం కర్పూర దీపం అనుకుంటా కర్పూర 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 దీపం. ఇదే సుమానా కుంకుమ తిలకం ఇదే సుమానా మంగళసూత్రం. మళ్ళీ నెక్స్ట్ అలాగే ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. నెక్స్ట్ ఇప్పుడు మనం మొదటి చరణంకి వెళ్దాం. అంతకంటే ముందు మీ అందరికి ఒక సవినయ విజ్ఞప్తి, మీరు పాటను చూసి లైక్ చేయండి. దయచేసి లైక్ అన్నది చాలా తక్కువగా ఇస్తున్నారు. అలాగే కామెంట్ చేయండి. మీతో నేను ఎంతగా ఇంటరాక్ట్ అవ్వ అవ్వాలనుకున్నా మీరు నన్ను బయట వ్యక్తిలాగానే మిమ్మల్ని నేను అది అంటారు కదా, మమేకం కావటానికి మిమ్మల్ని నన్ను ఎక్స్పెక్ట్ చేయ అంటే మీలో నన్ను కలుపుకోవట్లేదు అనిపించే విధంగా ఉంటుంది. కామెంట్లు కూడా చాలా తక్కువగా ఇస్తున్నారు. మీకు ఎటువంటి పాట కావాలి, ఏంటి, మీకు ఏమైనా పాట నా పాట మీకు ఉపయోగపడుతుందా లేదా ఇంకా డెవలప్ చేయాలటువంటి సూచనలు ఇస్తే కదా నాకు తెలుస్తుంది. దయచేసి మీరు ఈ విధంగా నన్ను నాకు సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. మొదటి చరణం. ఇంటిలోన నా పాప రూపున గోరంత, అక్కడ గోరంత దీపం అనేటప్పుడు ఘోరం రామ్ రామ్ ఘోరం ఒత్తి పలకాలి. కంటికెదురుగా కనపడు వేళల కొండం, కొండ అనేటప్పుడు ఎంత పెద్ద కొండ ఎంత పెద్దగా ఉంటుంది, అలాగే కొండంత దీపం. దీపం అనే ప్రతి చోట చెప్పాను కదా ఒత్తి పలకాలి. నా మనస్సులో వెలిగే దీపం, నా మనుగడ నడిపే దీపం. నా నా తర్వాత నా నాను కొంచెం సస్టైన్ చేస్తూ సాగదీస్తూ ఆ వచ్చేట్టుగా అక్కడ మనం చేయాలి. నా మనుగడ నడిపే దీపం ఆరనీకుమా. నెక్స్ట్ అలాగే అప్పుడు మళ్ళీ సెకండ్ టైం కూడా ఇప్పుడు మనకు కోరస్ ఆలాపన వస్తుంది, అది కూడా అద్భుతంగా ఉంటుంది.
అది చాలా ఇంపార్టెంట్ పాటలో, అది కూడా మనం చక్కగా నేర్చుకుందామా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆకాశాన ఆమని దీపాలే ముత్తైదువులుంచారో, ఈ కోనేట ఈ చిరుదివ్వెల చూసి చుక్కలనుకుంటారో, ఏమైనా ఏదైనా కోవెలలో.
అక్కడ పైకి మనం వాయిస్ రైజ్ చేయాలి.
కోవెలలో
అక్కడ స్పష్టంగా ఓ వచ్చే విధంగా మనము అక్కడ పలకవలసి ఉంటుంది.
కొలువైయుండే దేవికి పట్టిన హారతులే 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 హారతులే.
అనుకుంటా తర్వాత ఎప్పటిలాగే మనకు
ఆరనీకుమాయి దీపం.
పల్లవి చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అక్కడ మనం ఫస్ట్ ఎలా చెప్పుకున్నాం అలాగే ఎప్పుడు మనం పాడుతున్న అదే విధంగా పలకాలి. ఎస్ జానకి గారు ఎప్పుడు పాడినా కూడా ఆవిడ తాలూకా ఎక్స్ప్రెషన్స్ పాటలో చాలా అద్భుతంగా ఉంటాయి. అది సుశీల గారు ఎన్నిసార్లు చెప్తుంటారు, అందరూ అది ఒప్పుకోవాల్సిన నగ్న సత్యం అన్నమాట. మరి ఇక్కడ
చేరని నీ పాదపీఠం కర్పూర దీపం
అనేటప్పుడు నెక్స్ట్ అక్కడ జానకి అమ్మగారు ఏమంటారంటే
చేరని
అని ఎంతో మృదుగా మృదువుగా
నీ పాదపీఠం నా ప్రాణ దీపం
అంటారు అక్కడ. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి, ఫస్ట్ మనకేంటి చివరిలో మొదట కార్తీక దీపం వచ్చింది, ఆ తర్వాత కర్పూర దీపం అని వస్తుంది. కానీ ఇక్కడ మనం గుర్తించాలి, జానకి గారు
చేరని నీ పాదపీఠం నా ప్రాణ దీపం
అంటారన్నమాట. సరేనా? ఇప్పుడు మనం మూడవ చరణానికి సాహిత్యానికి వెళ్దాం. Please subscribe my channel, please support me and please share this video. అందరికీ షేర్ చేయండి. అందరూ అద్భుతంగా పాటలు నేర్చుకుని పాడుకుంటే బాగుంటుంది కదా. పాటలు నేర్చుకోవాలి, పాడుకోవాలని కుతూహలం ఉన్న వాళ్ళకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. దీనిని మీరు షేర్ చేయండి.
ఆ
ఆ ఆ ఆ ఇంకా దీన్ని విడమర్చి చూద్దాం.
ఆ
వన్
ఆ
టూ ఆ త్రీ, ఆ ఆ ఫైవ్. మనము ఐదు భాగాలుగా డివైడ్ చేసుకుంటే ఈజీగా ఆ ఆలాపన చేయటానికి ఈజీగా ఉంటుంది. చక్కగా ఆలాపన అనేది ముఖ్యం ఈ పాటకి, అది మీరు నేర్చుకోగలరని నేను సవినయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. లాస్ట్ చరణం ఇప్పుడు మనం తెలుసుకుందాం. నోచిన నోములు పండెనని ఈ ఆనంద ఈ ఆ ఆ ఆనంద నంద అని ఆనందను విడదీసి నంద అనేటప్పుడు స్ట్రెస్ ఇవ్వాలి. దీపం నా దాచిన కోర్కెలు నిండునని ఈ ఆశ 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 అన్న తర్వాత షా తర్వాత అక్కడ మనము కొంచెం సస్టైన్ చేస్తూ ఆ వచ్చేట్టుగా చూసుకోవాలి. తర్వాత ఎప్పటిలాగే దీపం, ఇది సెకండ్ టైం పలకవలసి ఉంటుంది. సెకండ్ టైం పలికేటప్పుడు మనం అందరం చాలా మిస్ చేస్తుంటాం. అక్కడ సుశీల గారు గానం చేసినప్పుడు నోచిన నోములు పండినని మొదటిసారి అంటే సెకండ్ టైం అనేటప్పుడు నా నోచిన నోములు అని నాను అక్కడ యాడ్ చేశారు, అది మనం గుర్తించాలి. నెక్స్ట్ ఎటనైనా ఎప్పుడైనా ఎటనైనా ఎప్పుడైనా నే కొలిచే నే కొలిచే కళ్యాణ దీపం కళ్యా తర్వాత కొంచెం సస్టైన్ చేస్తూ ల్యాగ్ చేస్తూ కళ్యా అక్కడ కొంచెం ఆ వచ్చేట్టుగా చూసుకొని కళ్యాణ దీపం నే వలచే నా ప్రాణదీపం. అక్కడ ప్రతిసారి జానకమ్మ ప్రాణదీపం అనేటప్పుడు ప్రాణం అనేటప్పుడు ఎంత ప్రాణం లేచి వస్తుంది అనేట్టుగానే పలుకుతూ ఉంటారు. ఎక్స్ప్రెషన్స్ అని చెప్పాను కదా. నే వలచే నా ప్రాణదీపం ప్రా ప్రా తర్వాత సస్టైన్ చేస్తూ ప్రా ప్రాణదీపం. తర్వాత ఎప్పటిలాగే ఆరణీకుమ ఈ దీపం kartika deepam. తర్వాత చివరిలో ఎండింగ్లో జానకి గారి ఇచ్చే అది మనం తప్పకుండా ఇవ్వాలి ఎండింగ్. అది ఎలా చూద్దాం. చీరని చే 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 తర్వాత సస్టైన్ చేస్తూ అమ్మ చీరని నీ పాదపీఠం నా ప్రాణదీపం అని చాలా స్మూత్గా స్లోగా చెప్తారు. ఇది పాటకు ఎండింగ్. చాలా అద్భుతంగా అమ్మ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అందరూ అప్పటి వరకు ఛానల్ ఫాలో అవ్వండి, చక్కగా పాటలు నేర్చుకోండి, ఇంకా అందరికీ షేర్ చేయండి. మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.